دا گو سلام سلام یار یار اوکے اوکے ها سريک రేషన్ కార్డులు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రధానమైనటువంటి నిత్యం మనకు అవసరమైనటువంటి కార్యక్రమం దాన్ని ఒక స్మార్ట్ కార్డుగా రూపొందించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మనకు నిత్యావసరానికి కావలసినటువంటి వస్తువులు కావచ్చు బియ్యం కావచ్చు గోధుమలు కావచ్చు చక్కెర కావచ్చు చక్కెర రకరకాల నూనె కావచ్చు రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు రేషన్ స్టోర్ నుంచి తీసుకోవడం అదేవిధంగా పెన్షన్ కానీ ఆరోగ్య పరంగా ఉన్నటువంటి సమస్యల పరంగా కానీ అదే విధంగా మన బిడ్డలు చదువుకుంటే వాళ్ళకు రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ అటువంటి సంక్షేమ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ రేషన్ కార్డు ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పినాడో ఎలక్షన్ ముందుగా సూపర్ సెక్స్ అన్ని విజయవంతంగా చేశాం మహిళలకు ముఖ్యంగా ఉచిత గ్యాస్ తల్లికి ఉచిత సౌకర్యం మన రైతు భరోసా ఎగ్జామ్ కొత్త రేషన్ కార్డు అంటే స్మార్ట్ కార్డు పంపిణీకి మన ఏరియాకి సంబంధించి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ప్రీతం నేత జననేత శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా వేదిక పైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళలకి పత్రికావులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఎందుకంటే ఒక కుటుంబ పెద్ద మనం ఎంత సంపాదిస్తామో దాన్ని దుర్వినియోగం చేయకుండా పద్ధతి ప్రకారం చేస్తే ఆ కుటుంబం బాగుంటుంది అదేవిధంగా గతంలో మనకు ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు మన భూములకు సంబంధించి పాస్ పుస్తకాలకు అయినా చిక్కటి చిరులో ఒకటి పెట్టుకుంటాడు ఎప్పుడు కూడా ఇందాక అని చెప్పినట్లుగా బొమ్మలాగా అదే విధంగా రాళ్ళు ఎక్కడంటే సరిహద్దులంతా జరిపేసి ఈ రోజు రైతులు గోడు ఈ పద్ధతి కూడా ఆయన తగులుతా ఉంది ఎందుకంటే దానిపైన డెత్ సర్పి అన్ని కూడా ఆయన బొమ్మలే బొమ్మలే ఆయన ఆ విధంగా ఈ రోజు స్మార్ట్ కార్డు తక్కువ రేటు తో ఒక ప్రభుత్వం ఏదైతే రాజముద్ర ఉందో దాంతో పెట్టి ఒక క్యూఆర్ కోడ్ అంటే మన సమాచారం అంతా నన్ను పొందుపరిచి ఆ విధంగా ప్రజలకు మేలు చేయాలి కానీ మనకేదో అధికారం ఇచ్చేదాన్ని దుర్యోగం చేయకుండా ఆ విధంగా పద్ధతి ప్రకారం పాలన చేస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది ఆయన పూర్తిగా ఖాళీ చేసుకోపోయిన తర్వాత ఈ రోజు కూటమి ప్రభుత్వం గౌరవ అనుభవాలైన నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మన నియోజకవర్గానికి వస్తే గౌరవ శాస్త్రం చెప్పిన వారు కూడా ఇదే విధంగా కూడా ఫస్ట్ చెప్పారు కార్యక్రమం కూడా అందుబాటులో ఉంటారని మన ప్రయత్నం ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తించుకొని రామో ఎన్నికలు కూడా నమ్మకుండా ఈ రోజు ఇటువంటి చక్కటి అవకాశాలు ప్రతి ఒక్కరు సద్వినియోగం చదువుకుని మన రాష్ట్రము మన కుటుంబాలు కూడా పూర్తిగా పెద్ద కాబట్టి మీరంతా కూడా కూడా ఏ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి స్నాత్మకంగా తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా కొత్త రేషన్ కార్డ్ రేషన్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డులు అందించడం జరుగుతుంది ఇది నాలుగు దఫాలుగా జరుగుతున్నాయి మొదట ఇరవై తేదీ ప్రారంభించబడింది రెండో విడతగా ముప్పైవ తేదీ నుండి చిత్తూరు కడప గుంటూరు ఏలూరు ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది ప్రజాప్రతినిధుల చేత రేపు మనకు సీఎం ప్రోగ్రాం ఉండడం కారణం చేత మన ఎమ్మెల్యే కారేశ్వరతో ఈరోజు ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం మన నియోజకవర్గంలో మాత్రమే చేసుకుంటున్నాము దానికి చాలా సంతోషకరణం సంతోషకరంగా ఉంది ఈ స్మార్ట్ రేషన్ కార్డు గురించి చెప్పాలంటే ఇది వరలో ఉన్న కార్డులో కాకుండా స్మార్ట్ రేషన్ కార్డులో విత్ క్యూఆర్ కోడ్తో పాటు ఉంటుంది దాని దా వాటిలో ఫస్ట్ పేజ్ తీసుకున్నామంటే కుటుంబ యజమాని పేరు రేషన్ కార్డు నంబరు వాళ్ళ పుట్టిన తేదీ వివరాలు వాళ్ళ లింగము ప్లస్ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు వాళ్ళ వివరాలు ఉంటాయి అందులో అందులో పాటు వెనక పక్క చూసినట్లయితే కుటుంబ సభ్యుల వివరాలు పూర్తి వివరాలు వాళ్ళతో ఉంటుంది ఇది వరలో మనము బ్యాంక్ ఏటీఎం కార్డులు ఎలాగైతే వాడుకుంటున్నామో అలాంటి కార్డులు రావడం చాలా సంతోషంగా ఉంటుంది అందరికి అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి మనం ఒకటవ తేదీ నుండి ప్రతి రేషన్ షాప్ దగ్గర బీఆర్ఓలు అదేవిధంగా సచివాలయం సిబ్బంది ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు వారు మీకు ఈ రేషన్ కార్డు అందు అందించడంలో పాటు అదేవిధంగా దానిని ఈ పాస్ మిషన్ల ద్వారా అప్డేట్ చేయడము మీ వివరాలన్నీ తీసుకొని అప్డేట్ చేసి వెంటనే రైస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఒకటవ తేదీ నుండి పదవ తేదీ వరకు రేషన్ షాపులందరూ రేషన్ కార్డు ఇస్తారు ఏదైతే మిగిలిపోయి ఉంటుందో వాటిని పదకొండవ తేదీ నుండి పదహైదవ తేదీ వరకు మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం జరుగుతుంది వీటిని అన్నింటిని కూడా మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా మన చిత్తూరు జిల్లాలో తీసుకుంటే ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై రేషన్ కార్డులు ప్రింట్ అయ్యాయి మన నియోజకవర్గంలో పలవనేరు నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఏడు వందల డెబ్భై కార్డ్స్ వచ్చాయి మన బలవనేరు మండలంకి అయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై మూడు కార్డులు వచ్చాయి వాటిలో ఈరోజు మన మన ముఖ్యులు అన్న గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఈ అవకాశాన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశానికి నాకు ఇచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన చాలా హ్యాపీగా ఉంది నా ఈ వార్డ్ల ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కి మీరు వస్తున్నారు గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఏం జరిగిందనేసి ప్రజలకు కూడా తెలుసు ఇక్కడ కూడా ఉన్న అందరికి కూడా చాలా వందనాలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చారో తల్లికి వందనము తర్వాత ఇంకా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి ఇదంతా గుర్తు చేసుకొని మరీ ఇంకా పైకి వెళ్ళాలి అనేసి నేను కోరుకుంటున్నాను అందరూ మన చంద్రబాబు నాయుడికి టైం స్టాలనేసి కూడా కోరుకుంటున్నాను ఇక్కడ కూడి ఉన్న ఆఫీసర్స్కి బలజన్న గారికి ఎంఆర్ఓ గారికి అందరికీ చాలా వందనాలండి ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రాం కూడా చాలా హ్యాపీగా ఉంది కొత్త రేషన్ కార్డ్స్ అన్న ద్వారా మనకి ఈరోజు అందబడుతుంది వేదిక ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ గారు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్ గారు సుబ్రహ్మణ్యం గౌడ్ గారు సింగిల్ విండో అధ్యక్షులు పెద్దప్ప గారు గౌరవ కౌన్సిలర్లు అదేవిధంగా కూటమి పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా వేదిక ఉన్నారు మరికీ పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వార్డుకు సంబంధించినటువంటి సోదర సోదరి మనులకు పత్రికా విలేకరులకు నమస్కారం ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది ముఖ్యంగా రేషన్ కార్డులు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రధానమైనటువంటి నిత్యం మనకు అవసరమైనటువంటి కార్యక్రమం దాన్ని ఒక స్మార్ట్ కార్డు గా రూపొందించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మనకు నిత్యావసరానికి కావలసినటువంటి వస్తువులు కావచ్చు బియ్యం కావచ్చు గోధుమలు కావచ్చు చక్కెర కావచ్చు చక్కె రకరకాల నూనె కావచ్చు రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు రేషన్ స్టోర్ల నుంచి తీసుకోవడం అదేవిధంగా పెన్షన్ కానీ ఆరోగ్యపరంగా మనకున్నటువంటి సమస్యల పరంగా కానీ అదేవిధంగా మన బిడ్డలు చదువుకుంటే వాళ్లకు రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ అటువంటి సంక్షేమ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమైనటువంటి కార్య కార్యక్రమం ఈ రేషన్ కార్డు ఈ రేషన్ కార్డు ద్వారా రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి ఈ రోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మనం ఇక్కడనే కాదు మనం ఇక్కడ కాపురం ఉండి ఈ ఊర్లోనే సరుకులు తీసుకోవాలని లేదు రాష్ట్రం మొత్తం పైన ఏ మారుమూల నుంచి అయినా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా మనకు రావాల్సినటువంటి అవకాశాలు రావాల్సినటువంటి లబ్ధిని ఎక్కడి నుంచైనా తీసుకోవడానికి ఇది ఒక అవకాశం అదే విధంగా గత ప్రభుత్వం లాగా ఏదో ప్రచారానికో ఆర్పాటానికో పరిమితం కాకుండా ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వ్యక్తులకు ప్రాధాన్యత కంటే కూడా ప్రభుత్వానికి ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రభుత్వ అమ్లంతో ఈరోజు మీకందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది దీన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సోదర కూడా నేను కోరుకుంటున్నా కార్డు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి ఎక్కడైనా ఇది లేకుండా కార్డు ఎక్కడైనా పోయినా తిరిగి కూడా కార్డు పొందవచ్చు పోతే పర్మనెంట్ గా ఈ రోజు మనకు ఏటీఎం కార్డు పోతే మళ్ళీ ఏటీఎం కార్డు రాదనేది ఏం లేదు ఏటీఎం కార్డు పోయినా దాన్ని బ్లాక్ చేసుకొని తీసుకోవచ్చు ఈ కార్డు మళ్ళా మనం అప్లై చేసుకొని తీసుకోవడానికి వెసులుబాటు ఉంది కాబట్టి ఉండే కార్డును జాగ్రత్తగా పెట్టుకోండి పోతే మళ్ళీ కూడా తీర్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజు ప్రభుత్వం అందించేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కొద్ది మహిళలు ఉన్నారు ఇక్కడ ఎన్నికలకు మునుకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ కింద పథకాలు మీకు ఇస్తానన్నారు వాటిని పూర్తిగా మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి అమలు చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం మొట్టమొదటిగా పెన్షన్ ఒకే తప్ప నాలుగు వేలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని ఎన్నికలకు మునుపు మూడు నెలల ముందే మేము ప్రకటించాం ఆ రోజు మేము అధికారంలో లేము మేము ప్రకటించిన నాటి నుంచి మేము ఇస్తామని మాట చెప్పాం ఆ మాట ప్రకారమే ఎన్నికలైపి మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నాలుగు వేలకు ఆ గడచిన ప్రభుత్వంలో కలిపినటువంటి మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకేసారి ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి నడుస్తుంది అదే కాదు వికలాంగుల పైన ఈ ప్రభుత్వమే అంటే తెలుగుదేశం గతంలో ప్రభుత్వం ఈ రోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటి రోజు నుంచి వికలాంగులకి అనేటువంటి దాన్ని గుర్తించిందే తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాం ఆరు వేలు ఇస్తున్నాం అదే విధంగా ఆరోగ్యపరంగా సమస్యలుంటే ఎవరైనా క్యాన్సర్ బారినో లేదంటే డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్లకు పదివేలు ఇస్తారన్నాం పదివేలు ఇస్తున్నాం ఎవరైనా ఇంట్లో పూర్తిగా కూడా కదల్లేనటువంటి స్థితిలో ఉండేటువంటి ఎవరికైనా ఇబ్బందులుండి పెరాలసిస్ వచ్చి అతను పూర్తిగా నడవలేక కదలలేకుండా ఉంటే వాళ్లకు పదిహేను వేలు పెన్షన్ ఇస్తానన్నాం ఆ పదిహేను వేలు పెన్షన్ కూడా ఈ రోజు మేము అధికారులకి వచ్చి నుంచి కూడా అమలు చేస్తా ఉన్నాం ఈ మధ్యనే కొంతమందికి గత ప్రభుత్వంలో ఏదైతే నిజంగా అనర్హులకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చారు దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేయమన్నా ఆ ఎంక్వైరీ ప్రకారం నిజంగా ఉంటేనే దాన్ని తీసివేయడం జరుగుతుంది కొన్ని చోట్ల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు చాలా మందికి తీసేస్తారని చెప్పడం ప్రతిపక్షం ఈ రోజు దాని మీద సాగ్గా చూసుకొని చెప్తా ఉన్నారు నిన్ననే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు మేము కూడా ఈ రోజు ఈ సమావేశం ద్వారా కూడా చెప్పదలుచుకున్నాం నిజంగా అర్హులైనటువంటి కూడా ఖచ్చితంగా పెన్షన్ వచ్చి తీరుతుంది అనర్హులకు మాత్రమే పెన్షన్ రాదు అటువంటి వాళ్ళు ఎవరైనా అర్హులైనటువంటి వాళ్ళు మాకు అర్హత ఉంది మా పెన్షన్ తీసేశారంటే మళ్లీ దాన్ని రీఎంక్వైరీ చేసి మళ్లీ ఆ పెన్షన్ ఇవ్వడానికి ఈ రోజు వెసులుబాటు కల్పించాం కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఎన్నికలకు మునుపు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు మునుపు ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ కూడా ఆ రోజు మేము తల్లి వందనం కార్యక్రమం చేస్తామని ఆ రోజు చెప్పారు విధంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి భార్య భారతి గారే పబ్లిక్ గా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కనపడుతుంది మీకు ఎంత మంది బిడ్డలు ఉంటే అంత మందికి ఇస్తారని చెప్పారు వాళ్ళ అధికారం లేక వచ్చిన తర్వాత ఒకరికే పరిమితం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ముందు అదే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన ఎంత మంది ఉంటే అంత మందికి ఇస్తామని మాట చెప్పాం ఆ మాట ప్రకారం ఈ రోజు ముగ్గురు బిడ్డలున్నా నలుగురు బిడ్డలున్నా ఐదు మంది ఉన్నా చదువుకునేటువంటి వాళ్ళు ఉన్న ఇంటర్మీడియట్ చదివే వరకు కూడా పెన్షన్ ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ పెన్షన్ తల్లికి మందరం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ దీపం పథకం కింద ఏర్పాటు చేసాం దీపం పథకం అనేది మొదలు పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డలు కట్ల పొయ్యలతో వ్యవసాయం మరి వంట చేసుకోకూడదు వాళ్ళు పూర్తిగా కూడా ఆరోగ్యపరంగా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజు అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి కార్యక్రమం సిలిండర్లు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది అని మేము దృష్టికి తెస్తా ఉన్నాం అదే కాదు ముఖ్యంగా మహిళలకు ప్రధానమైన కార్యక్రమం ఫ్రీ బస్ కార్యక్రమం ఆ రోజు చెప్పాం మేము మేము అధికారం లేకొస్తే ఖచ్చితంగా కూడా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తారన్నాం పక్క రాష్ట్రాలు ఉన్నాయి పక్కనే వాళ్ళు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు తెలంగాణ ఉంది ఒక కర్ణాటక ఉంది ఆ రెండు రాష్ట్రాల్లో కూడా మేము అధికారంలోకిస్తే ఉచితంగా బస్ ప్రయాణాలు కల్పిస్తామన్నారు వాళ్ళ జిల్లా వరకునే పరిమితం చేశారు ఈ రోజు ఈ ప్రభుత్వం ఇక్కడ కుప్పంలో బస్ ఎక్కితే మరి శ్రీకాకుళం దాకా ఎక్కడ కూడా మహిళలకు డబ్బులు తీసుకునే పరిస్థితి లేదు వాళ్ళందరికీ కూడా ఉచితంగా కూడా ఈ రోజు బస్ ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించిందని చెప్పి సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నా ఇవన్నీ చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టింది ఇచ్చినటువంటి మాట ప్రకారం సూపర్ సిక్స్ విజయవంతం చేశాం ఈ రోజు మీకు చెప్పు చెప్పకపోయినా ఇటువంటి రేషన్ కార్డు లాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాం మేము ఈ రోజు మనకే కూడా పక్కన హంద్రీనివా కలవబోతా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి రామ్ కు వచ్చి ఆ రోజు అక్కడ ట్యాంకర్ తో నీళ్ళు తోలి గేట్లు వేసి గేట్లు ఎత్తుకొని పోయిన సందర్భాన్ని ఒకసారి మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు మేము అట్లా చేయాల అధికారులు వచ్చిన వెంటనే మొత్తం లైనింగ్ చేసి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు బ్రహ్మాండంగా కూడా కుప్పంలో ఆకర్న తమిళనాడు బార్డర్ లో ఉండేటువంటి పరమ సముద్రం చెరువు కూడా నీళ్లు పంపించేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది దాని ద్వారానే ఈ నియోజకవర్గంలో అన్ని చెరువులు దాదాపు ఇరవై ఐదు పాయింట్లు మనం ఎక్కడైతే నీటి చెరువులకు లింక్ చేయాలనో అవన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నాం ఇక్కడ వర్షాలు పడకపోయినా ఎక్కడో వర్షాలు గోదావరి జలాల్లో గోదావరిలో వరదొస్తే ఇక్కడ మనకు పలమనేరులో నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేశాం రేపు చంద్రబాబు నాయుడు గారు రేపొచ్చి జలహారతి రేపు చేయబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నాను అదే విధంగా పోలవరాన్ని కంప్లీట్ చేస్తా ఉన్నాం మరి ఈ రోజు అమరావతి క్యాపిటల్ కంప్లీట్ చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా అంచెలంచెలుగా చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఉంది దీనికి కూడా ప్రధాన కారణం రెండు వేల మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ ప్రభుత్వం కోరుకుపోయి ఆర్థికంగా అధాతాల్లో తొక్కేస్తే ఈ సంవత్సరంలో దాన్ని మళ్లీ తిరిగి గాడిని పెట్టి మరి ఆ వ్యవస్థలను గాడిని పెట్టి ఈ రోజు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు ఏమున్నాయో వాళ్ళను భయపెట్టి తరిమేస్తే వాళ్ళని మళ్ళా ఈ రాష్ట్రానికి తీసుకురావడానికి దాదాపు ఒక సంవత్సర కాలం ఈ రోజు మాకు పట్టింది కూడా పూర్తి చేయబోతా ఉన్నాం ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అన్ని కూడా ఈ యొక్క మారుమూలు ఉండేటువంటి అన్ని గ్రామాలకు కూడా రోడ్లకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం ఇక్కడ మన పలమనర్ పట్టణంలో ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మనకు ఒక బాలికలకు సంబంధించినటువంటి హాస్టల్ గాని అదే విధంగా బారులకు సంబంధించినటువంటి హాస్టల్ గాని దాదాపు ఎనిమిది కోట్లతో రెండు కూడా మొన్ననే శాంక్షన్ తీసుకొచ్చాం అవి కూడా త్వరలోనే ఫౌండేషన్ వేసి ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రాంతంలో కంప్లీట్ చేయబోతా ఉన్నాం అటుపోతే విద్యాపరంగా సంక్షేమ పరంగా అభివృద్ధి పరంగా అన్ని కూడా అంచెలంచెలుగా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది కాకపోతే కొంత సమయం ఎక్కువ పట్టినటువంటి కారణం కూడా ఈ సందర్భంగా చెప్పాలి కాబట్టి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు విధానాలు తప్పుడు నిర్ణయాల వల్ల ఇంత కాలం పట్టింది ఇంకా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మరి ఆదాయంగా మార్చి దాని ద్వారా వచ్చేటువంటిది ఇంకా ప్రజలకు ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడానికి వాటిని మేము పూర్తి చేస్తా ఉన్నాం నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు సంవత్సరాలు ఒక ప్రభుత్వానికి అవకాశం ఇస్తే వాళ్ళు పని చేసేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన కూడా ప్రజలు ఆలోచించి ఎవరు మనకు పని చేస్తున్నారు ఎవరైతే పని చేయగలరు ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ కొన్నాళ్ల పాటు ఉంటే మన అందరికీ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని మీరు కూడా ఆలోచించుకోమని చెప్పి ఈ దృష్టికి తీసుకొస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ఉపయోగించుకోండి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మీ మీ ప్రతినిధిగా నేను కూడా ఆ కార్యక్రమాలు పూర్తి చేసి అందివడానికి ఎల్లవల్ల మీకు అందుబాటులో ఉండే ఆ కార్యక్రమాలు చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం ಏನು ಡಾಕ್ಟರ್ ಆಪರೇಷನ್ ಆಪರೇಷನ್ ಕುಮಾರಿ ಆಪರೇಷನ್ ఎమ్మెల్యే గారు ఎన్ రెడ్డి గారికి అదేవిధంగా ఎండిఓ గారికి అదేవిధంగా ఎంఆర్ఓ గారికి ఈ వార్డు కౌన్సిలర్ కౌన్సిలర్ గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్కి సెక్రటరీకి అదేవిధంగా ఇచ్చిన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్కి అందరికీ నా నమస్కారాలు అదేవిధంగా మన సింగల్ విండో అధ్యక్షులైనటువంటి అయినటువంటి పెద్దప్ప గారికి అందరికీ నా నమస్కారాలు అదేవిధంగా ఇచ్చటవి చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు అదేవిధంగా మహిళలు ఇక్కడ నమస్కారం ఈరోజు మన ప్రభుత్వము ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ ముందు మనకు సూపర్ సిక్స్ ప్రవేశపెట్టారో దాంట్లో మనం అన్ని విధాలా సక్సెస్ అయినాం ఎందుకంటే సంవత్సరం కాలంలో ఇది చేయడము చాలా గొప్ప విషయం ఎందుకంటే పాత ప్రభుత్వం ఏదైతే మనకు ఇబ్బందులు పెట్టిందో అవన్నీ అధిగమించి మనము ఈ రోజు ఈ సూపర్ సిక్స్ కి మనము అధిగమించి ఈ రోజు స్మార్ట్ రేషన్ కార్డులు మహిళలకు ఇస్తున్నారు మహిళలకే ప్రత్యేకత ఏమంటే ఫస్ట్ లో చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ ఇవ్వడము అదేవిధంగా ఆర్టీసీ బస్సు లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకి ఎక్కడైనా సరే స్టేట్ లో అంటే ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు వాళ్ళ దగ్గర ఎటువంటి డబ్బు కలెక్ట్ చేయకుండా వాళ్ళకి ఫ్రీగా పంపడం జరుగుతోంది అదే విధంగా ఈ రోజు స్మార్ట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరుగుతుంది దానికి ఈ రోజు మనము అమర్నాథ్ రెడ్డి చేతుల మీదుగా మహిళలకు అందించడం జరుగుతుంది ఈ స్మార్ట్ రేషన్ కార్డు విషయం ఇప్పుడే ఎంఆర్ఓ గారు చెప్పారు ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీరు జాగ్రత్తగా ఉంచుకోలేను ముందు రేషన్ కార్డు పెద్దదిగా ఉంటా ఉండింది దాన్ని ఎక్కడంటే మనం పెట్టేస్తూ ఉంటుంది దాన్ని సరిగ్గా పెట్టకుండా పోతే ఇలాంటి రేషన్ కార్డు మిస్ అయితే మళ్ళీ కష్టమవుతుంది కాబట్టి ఈ రేషన్ కార్డు మీరు తప్పకుండా జాగ్రత్తగా మీరు డబ్బు ఏ విధంగా మీరు మీ ప్యాగే మీ యొక్క పర్సుల్లో పెట్టుకుంటారో అదేవిధంగా ఈ రేషన్ కార్డు కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను ఎందుకంటే ఈ రేషన్ కార్డు చూపిస్తేనే మీకు అన్ని సౌకర్యాలు వస్తాయన్నమాట గవర్నమెంట్ ఏమేమి మీకు రేషన్ షాపులు ఇంతకు ముందు ఏమి ఇచ్చారో వాటిని మళ్ళా మీరు పొందాలంటే ఈ రేషన్ కార్డు అవసరము కాబట్టి ఈ రేషన్ కార్డు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా కోరు కోరుతున్నాను కాబట్టి మహిళలు ప్రత్యేకంగా చెప్తున్నాను ఇవి జాగ్రత్తగా ఉంచుకోండి ఇవి దారిపోయిన తర్వాత మళ్ళా వచ్చి ఆఫీసర్లు కానీ ఎమ్మెల్యే కానీ ఇంకోరు కానీ మీ వార్డులో ఉండే కౌన్సిల్స్ కానీ ఇబ్బంది పెడితే ప్రయోజనం ఉండదు ఎందుకంటే మళ్ళా రావాలంటే లేట్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాను కాబట్టి ఈ సదవకాలు వాళ్ళు కూడా వాళ్ళకి ఇస్తుంది అదే విధంగా పంపిణీ కూడా పైనుంచి కూడా పంపిణీ కూడా కరెక్ట్ గా అదే క్వాంటిటీ వస్తుంది కాబట్టి నాకు తెలిసి ఈ విధంగా దుర్వినియోగం దుర్వినియోగం అయ్యేటువంటి పరిస్థితి నుంచి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఈ స్మార్ట్ కార్డును పెట్టడం అనేది చాలా హర్షణీయమైన విషయము అదేవిధంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మరి ప్రతి ఒక్కరు కూడా మరి మరిచిప్స్ కార్యక్రమాల్లో ఆల్మోస్ట్ కూడా కవరైన పేర్లు లేకుండా కూడా వచ్చేటువంటి ఎన్నో సౌకర్యాలు చూస్తున్నాం అందులో భాగంగా ఇది ఎందుకంటే డిపిఎల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల ప్రజానీకం మన రాష్ట్రం లక్ష్యాలు ఎక్కువ కాబట్టి ఎక్కువ స్మార్ట్ కార్డు అందరికీ మరి ఈ పౌర సంబంధాల సహకారం కానీ ఆర్థిక ఆర్థికేతర సదుపాయాలను కూడా ఈ కార్డు ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ ఉపయోగపడతారు కాబట్టి అందు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి భద్రంగా వాడుకోవాలి గురువు చేయకూడదు అదేవిధంగా ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఈ మంచి కార్డు రూపంలో ఈ సౌకర్యాలు సంప్రదించినటువంటి మన ప్రభుత్వ వితరంగాటికి మరి చంద్రనగరంగా అభివృద్ధిలో మన తెలుగుదేశం పార్టీ ఎమ్లీ అవరణలు అవరణలేరు ముఖ్యంగా అందుబాటులో బాగా ఉంటారు అభివృద్ధిలో ముందుంటారు కాబట్టి ఈ క్యూఆర్ కార్డు రేషన్ కార్డు ఈ రోజు చాలా బాగున్నాయి ముందు గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఒక మన ఏమంటూ చెప్తా ప్యాకెట్ లో ఒక జోకర్ మాదిరి ఉంటుంది బొమ్మ అటువంటి బొమ్మలు లేకుండా గవర్నమెంట్ ముద్రతో ఏ ఏసీఎం సీఎం బొమ్మ లేకుండా గవర్నమెంట్ ముద్రతో ఈ రోజు దానికి అధికారికంగా ఇచ్చినట్టు చాలా సంతోషం కాబట్టి ఈ క్యూఆర్ కార్డు రేషన్ కార్డు ప్రజలు చాలా ఈజీగా ఉంటుంది ముందు మాట ఫింగర్ ప్రింట్ పెట్టి ఈ నెట్ రాకుంటే ఆన్లైన్ ఉంటే క్యూలో ఉండి వేసి చెప్పలేదు క్యూఆర్ కార్డ్ పెడతానే స్కాన్ అవుతుంది ఆ స్కాన్ అవుతానే మను గాలతిన మద వివరా పూర్తి ఊరన్నొస్తాయి కాబట్టి ఈ కాది జగత్తు ఉజ్కొని కొర్బుంటు ఆరోగ వసవ యార్ యార్